Hi views, అడవులలోకి మనం వెళ్ళిపోయామా లేక అడవుల్లో ఉన్నటువంటి ప్రాణులు మన మధ్య వస్తున్నాయా? నేను చాలా క్లారిటీగా ఉన్నా. అడవులని కొట్టేసి అక్కడ మన నివాసాలు ఏర్పరచుకొని మనముంటూ అక్కడ ఉండాల్సిన ప్రాణుల్ని లోపలికి నెట్టేశామా? ఆ లోపల ఉన్నటువంటి ప్రాణులకి దొరకాల్సినవి దొరక్క అవి ఆ తర్వాత మనలోకి వస్తున్నాయి అన్నది ఖచ్చితంగా మనం ఆలోచించాలి. ఈవెన్ హైదరాబాద్ హైదరాబాద్ సరౌండింగ్స్లో మన మధ్య రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా పులి ఏదో వచ్చింది. ఇప్పటికే హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడో చోట పులులు సంచారం అని అది అనేది వింటూనే ఉన్నాం. ఇప్పుడు ఏకంగా నంద్యాల నుంచి గిద్దలూరు మొత్తం నల్లమల ఘాట్ రోడ్ అది. అక్కడ మహానంది సిరివెల్ల ఆ గ్రామ ఊళ్ళక మధ్యలో పచ్చర్లు అని చెప్పేసి ఒక గ్రామం. అక్కడ కొండ ఏమంటారు దాన్ని, అడవి వంక ప్రాంతంలో అది ఉండిద్దట. ఆ పచ్చర్ల గ్రామానికి సంబంధించి వైస్ సర్పంచ్ గతంలో చేసినటువంటి షేక్ మెహరూన్ బి పాపం కట్టుబడుల కోసం దేనికో వెళ్ళింది. ఎలా వచ్చిందో చిరుత వచ్చింది. ఎంత దారుణంగా అంటే ఈ మెహరూన్ బీని ఘోరాతి ఘోరంగా చంపేసింది. అప్పటిగా ఆమె అరుస్తుంది, చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చారు కర్రలతో కొట్టబోతున్న మూమెంట్లో అది ఈ మెహరూన్ బీ యొక్క తల ఉందా, ఆ తలని ఏమంటారు అది యాక్చువల్గా ఈ పులులకున్న అలవాటు ఏంటంటే మెడ దగ్గర పట్టుకుంటే దాన్ని అక్కడ కొరికేసింది. కొరికేసి ఆ తలను లాక్కెళ్ళిపోయింది. రెండు రోజులు అవుతుంది ఇది. భయపడిపోతున్నారు చుట్టుపక్కల. ఈ మూమెంట్లో మహానంది ఊరు ఉంది కదా, అక్కడ దేవాలయం కూడా ఉండేది కాబట్టి అక్కడ గోశాల ఉంది. ఆ గోశాల దగ్గర ఉన్నటువంటి కెమెరాలో వాటిలో రికార్డు ఏంటంటే పులి ఆహారం కోసం అడవిలో ఏమీ దొరక్క ఉలి మీద పడిపోతుంది. మొత్తం వాటిని పట్టుకోవడానికి ట్రాప్ కెమెరాలని వలలని గిలని ఏవో పెట్టారు, దొరకటం వల్ల పులులు వస్తుంది మాత్రం తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో అటవీ ప్రాంతాలకు దరిదాపులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, దయచేసి రేత్రిపూట డోర్లని క్లోజ్ చేసుకుని లోపలే పడుకోండి. ఒకవేళ ఆల్ అవుట్లు మస్ట్ కచ్చి కనుక పెట్టుకున్నట్టయితే కిటికీలో వెంటిలేషన్ ఏదైనా సరే కొంచెం ఉండేలా ఓపెన్ అయ్యేలా ఉండేలా చూసుకోండి. అటువంటి ఏం లేవు బాబు మామూలుగా ఉన్నామంటే అన్ని క్లోజ్ చేసి పెట్టుకుని పడుకోండి. అండ్ రాత్రిపూట దయచేసి ఒంటరిగా మాత్రం తిరగకండి. It's my sincere request. అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా అటవీ ప్రాంతాల సరిహద్దు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం ఎలా ఉన్నాయంటే బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. ఒంటరిగా బయటికి వెళ్దాంటే భయపడుతాం పగలైనా సరే. పులి అయితే ఇంకా దొరకలా, వెతుకుతూనే ఉన్నారట. ఈ వీడియో సమయానికి దొరికితే బాగుండు.